భక్త ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించిన కమిటీ సభ్యులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కొలనుపాక గ్రామంలో భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితులు పాండురంగ శాస్త్రి, సుబ్రహ్మణ్య శాస్త్రి పర్యవేక్షణలో కీర్తి సోమిరెడ్డి, లక్ష్మీ మల్లారెడ్డి, రజిత రామచంద్రారెడ్డి, అనిత సత్యనారాయణ దంపతులచే సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడుతూ గ్రామంలోని పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజరెడ్డి, రఘుపతిరెడ్డి, నరసింహారెడ్డి, సోమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద ధ్యాయామి. కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా వందనం సుముఖో దేవ వందనం చ ఆఖువ హేమ సింహ ఆసనం పరికల్పయామి. రాజా విఘ్న వినాశనే నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం పార్వతీ ప్రియపుత్ర ఓం ఉమాసుతాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ నమః. ఓం ధ్యక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం శాంతి సుబ్రహ్మణ్య గురవే నమః. సుధూపమాఘ్రాపయామి. భజంత్రీలు. పదే పదే సర్వ పునః పూజ విశ్వానారాయణ కురానారాయణ భూషికానారాయణ అరవింద అర్పణం అస్తు.
అస్పష్టహరి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే సకలాభిజ్ఞ అతల వితల సుతల తల మధ్యే పర్జన్య మహాకాల. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. నీరాజనం గురు రాజా రామచంద్ర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ భగవానికి, గురు రాజా రామచంద్ర భగవానికి. కళ్యాణ రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
రామ దీవెనలు కలుగుమయ్యా, దీవెనలు పొంగుమయ్యా.
ప్రపద్యే. ప్రతి సంవత్సరం లాగానే లోక కళ్యాణము జగత్ కళ్యాణము సిద్ధించుటకై అయోధ్య రామరూపమైనటువంటి బాలరూపుణ్ణి కళ్యాణ రముడిగా ఎంతో చక్కగా మన కొలనుపాక పట్టణంలో భక్తాంజనేయ స్వామి వారి దివ్య దేవాలయంలో ప్రతి వార్షికం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా భక్తులందరి సహకారం చేత శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఆ యొక్క కళ్యాణ రాముడి యొక్క అనుగ్రహం చేత లోకమంతా కూడా సుభిక్షంగా ఉండుగాక అని ఆ యొక్క సీతారాముల యొక్క అనుగ్రహంతో గ్రామం అభివృద్ధి చెందాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ ఉన్నాం. బోలో రాజా రామచంద్ర భగవానికి జై.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.